అవునండి, గత కొన్ని వారాలుగా మనకి గ్రహాల కలయిక కను ఉందని, ప్లానెటరీ పరేడ్ ఉందని ఇలా రకరకాల వాదనలు వస్తూ ఉన్నాయి. అయితే అసలు దీంట్లో వెనకాల ఉన్న వాస్తవాలు ఏంటి, ఎలా కనిపిస్తుంది అనే విషయాలు మనం చర్చిద్దాం. మొట్టమొదటిగా అసలు ఈ గ్రహాలు ఎప్పుడు చూడాలి, ఏ సమయంలో చూడాలి, ఏ డైరెక్షన్లో చూడాలి, ఎలా చూడాలి అని మనం తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ప్రస్తుతం మన కంటితో డైరెక్ట్గా ఏ టెలిస్కోప్ ఎట్లాంటి సహాయం లేకుండానే మనము ఒక నాలుగు గ్రహాలు మనం చూడొచ్చు. కాకపోతే అవి మీకు నక్షత్రంలాగా కనిపిస్తాయి మామూలు కంటితో. అయితే టెలిస్కోప్తో టెలిస్కోప్తో ఎలా కనిపిస్తుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. సో మొట్టమొదటిగా మనం చూస్తే నాలుగు గ్రహాలు ఏంటయ్యా అంటే, మనము ఒకవేళ సూర్యుడు అస్తమించిన తర్వాత ఒకవేళ వెస్ట్ డైరెక్షన్లో మనం చూస్తే, అంటే సూర్యుడు అస్తమించిన ప్రదేశంలో కనుక మీరు చూసినట్లయితే అక్కడ మీకు మొట్టమొదటిగా చాలా కాంతివంతంగా మీకు వీనస్ కనిపిస్తుందండి, శుక్రగ్రహం కనిపిస్తుంది. ఇది మీకు నక్షత్రంలాగా కనిపిస్తుంది కానీ మీకు ట్వింకిల్ అవ్వదు, మినుకు మినుకు అనదు. సో ఆ ఒక చిన్న తేడాతో మనం అది గ్రహం అని గుర్తించవచ్చు. అదేవిధంగా మీరు ఆ శుక్రగ్రహం పక్కకే మీకు చాలా డల్గా డిమ్గా మీకు ఇంకో నక్షత్రంలో ఒక ఆబ్జెక్ట్ కనిపిస్తుందండి. అది మీకు కొద్దిగా ఎల్లో ఇష్ కలర్లో ఉంటుంది. సో అది మీకు శనిగ్రహం అని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత వెస్ట్ డైరెక్షన్లో చూస్తే ఈ యొక్క శుక్రగ్రహాన్ని, తర్వాత శనిగ్రహాన్ని మనం చూడవచ్చు. అయితే ఇది ఎప్పటి వరకు చూడొచ్చు అంటే అది ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే చూడవచ్చు, ఎందుకంటే దాని తర్వాత అది అస్తమిస్తుంది కాబట్టి. అయితే ఇక్కడ అందరూ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరికీ సూర్యుడు అస్తమిస్తాడు, ఉదయిస్తాడు, చంద్రుడు అస్తమిస్తాడు, ఉదయిస్తుంది తెలుస్తుంది. కాకపోతే భూమి నుంచి చూస్తున్న, ఆకాశాన్ని చూస్తున్న ఒక అబ్జర్వర్కి తనకు కూడా ఆకాశంలో చూస్తే వారు నక్షత్రాలు ఉదయించడం, అస్తమించడం, గ్రహాలు ఉదయించడం, అస్తమించడం అనేది మనం చూడ చూడవచ్చునని చెప్పుకోవచ్చు. తర్వాత మీరు వెస్ట్ డైరెక్షన్లో ఎనిమిదిన్నర వరకు ఈ యొక్క శుక్రగ్రహాన్ని, శనిగ్రహాన్ని మీరు చూస్తే, మళ్ళీ మీరు ఒకవేళ ఈస్ట్ డైరెక్షన్లో అంటే సూర్యుడు ఉదయించే డైరెక్షన్లో కనుక మీరు చూసినట్లయితే అక్కడ మీకు హొరైజన్లో అప్పుడప్పుడే మీకు ఒక ఎర్రటి లేదా ఆరెంజిష్ కలర్లో మీకు ఒక నక్షత్రంలాగా ఒక ఆబ్జెక్ట్ కనిపిస్తుందండి. అది అంగారగ్రహం చెప్పుకోవచ్చు, కుజగ్రహం అని చెప్పుకోవచ్చు. సో ఈ కుజగ్రహం మీరు చూస్తున్న సమయంలోనే కనుక ఒకవేళ తలపైకి ఎత్తి చూసినట్లయితే అక్కడ మీకు ఈ యొక్క గురుగ్రహం జూపిటర్ మనకు కనిపిస్తుంది. సో ఈ రకంగా కేవలం కొన్ని నిమిషాల కాల వ్యవధిలోనే మనము మన కంటితో ఈ గ్రహాలని మనం చూడొచ్చు. కాకపోతే అవి నక్షత్రంలాగా కనిపిస్తాయి. సో వాటి యొక్క డీటెయిల్స్ మనం చూడాలంటే అప్పుడు మాత్రమే మీకు టెలిస్కోప్స్ అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు టెలిస్కోప్స్తో కూడా మీకు పెద్దగా అంటే గురుగ్రహం తప్ప మిగతా ఏ గ్రహం కూడా మీకు పెద్దగా ఏర్పడుతుందని మనం ఏర్పడదు అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏం ప్రచారం జరుగుతుంది, అద్భుతంగా కనిపిస్తుంది, దగ్గర కనిపిస్తుందని వస్తూ ఉంది. సో వాటి గురించి చూద్దాం. సో మొట్టమొదటి సో మొత్తానికి ఇలా వెస్ట్ డైరెక్షన్లో చూస్తే మీకు శుక్రగ్రహం ఇంకా శనిగ్రహాన్ని మీరు చూడొచ్చు. అదే ఈస్ట్ డైరెక్షన్లో చూసినట్లయితే మీకు ఇలా కుజగ్రహము, తర్వాత తలపైకి అయితే చూసినట్లయితే ఈ యొక్క గురుగ్రహం కనిపిస్తుంది. ఇది సాయంత్రం సమయం. సో తర్వాత మధ్యరాత్రిలో కనుక మీరు చూసినట్లయితే అప్పుడు మీకు ఏమవుతుంది, ఈ యొక్క గృహం ఆల్మోస్ట్ గురుగ్రహం మన జూపిటర్ మన తల మీద ఉన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఏదైతే ఈ కుజగ్రహం ఏదైతే ఉందో అది కూడా మీకు ఆకాశంలో కొద్ది పై దాకా వచ్చినట్టు ఉంటుంది. సో ఇదే రకంగా మనం చూసినట్లయితే తెల్లవారుజాములో మనం చూస్తే అరౌండ్ రెండు గంటల వరకు మీరు ఒకవేళ చూస్తే, లేదా రెండు లేదా రెండున్నర వరకు మీకు ఈ గురుగ్రహము అక్కడ వెస్ట్ డైరెక్షన్లో అస్తమించినట్టుగా కనిపిస్తుంది. ఆ సమయంలోనే ఈ యొక్క ఒకవేళ మీరు ఈ కుజగ్రహాన్ని చూస్తే అది మీకు కూడా మీకు ఆకాశంలో వెస్ట్ డైరెక్షన్లో ఆకాశంలో ఉంటుంది. సో ఆ రకంగా సూర్యుడు అస్తమించే వరకు కూడా మీకు కనిపిస్తుంది. సో మొత్తానికి ఏం చెప్పుకోవచ్చు అంటే ఇలా ఈ యొక్క శుక్రగ్రహాన్ని ఇంకా శనిగ్రహాన్ని ఏమో మనము వెస్ట్ డైరెక్షన్లో చూడవచ్చు సాయంత్రం వేళ సూర్యుడు అస్తమించిన తర్వాత. అదేవిధంగా ఈస్ట్ డైరెక్షన్లో చూస్తే మీకు కుజగ్రహం కనిపిస్తుంది. కొంత తలపైకి ఎత్తితే కనుక మీకు గురుగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా మధ్యరాత్రి వేళ మనం చూడాలనుకుంటే ఈ మళ్ళీ మీకు రెండు గ్రహాలు మీకు దర్శనమిస్తాయి. తర్వాత తెల్లవారుజామున మీరు లేచి చూడాలనుకుంటే మీరు ఈ యొక్క గురుగ్రహం కేవలం రెండు గంటల వరకే మనకు ఆకాశంలో మనకు కనిపిస్తుందండి. దాని తర్వాత సూర్యుడు ఉదయించేంత సమయం వరకు కూడా మీరు చూస్తే ఈ కుజగ్రహాన్ని వెస్ట్ డైరెక్షన్లో అస్తమిస్తున్నట్టుగా మీకు కనిపిస్తుంది. సో అసలు ఎప్పటి వరకు ఈ గ్రహాలు కనిపిస్తాయి? ఇవన్నీ కూడా కేవలం ఇరవై ఐదు తారీఖు తారీఖు వరకేనా? లేదండి, ఇది చాలా అవాస్తవం. ఇరవై ఐదో తారీఖు నాడు ఏదో జరగబోతోంది, ఆ రోజు మాత్రమే చూడాలని చూడొచ్చు అనే ఒక ప్రయత్నం చాలామంది చేస్తూ ఉన్నారు. సో ఎస్, వాస్తవానికి ఒకే సమయంలో అంటే కొన్ని నిమిషాల కాల వ్యవధిలో కనుక మీరు గ్రహాలు చూడాలనుకుంటే మీకు ఒక రెండు మూడు వారాల పాటు మీకు అనువైన సమయమే ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఒకసారి మనం ఈ గ్రహాల ఇది మన పొజిషన్స్ ఎలా ఉంటుంది, ఎప్పటి వరకు చూడవచ్చు ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే మీరు ఈ శుక్రగ్రహం ఒకవేళ శుక్రగ్రహాన్ని తీసుకున్నట్లయితే మీకు మార్చి మూడో వారం వరకు కూడా మీకు ప్రతిరోజు ఆకాశంలో చూసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శనిగ్రహం కనుక మనం తీసుకున్నట్లయితే ఫిబ్రవరి ఎండ్ వరకు మీరు చూసే అవకాశం ఉంది. అదేవిధంగా గురుగ్రహం కనుక మనం తీసుకున్నట్లయితే ఈ గురుగ్రహం మనకి జూన్ రెండో వారం వరకు మీరు ఆకాశంలో చూడొచ్చు. అదేవిధంగా అంగారగ్రహం కనుక మనం తీసుకున్నట్లయితే ఇది అక్టోబర్ మూడో వారం వరకు. అంటే మొత్తానికి ఈ గ్రహాలు కూడా మనకి వేరే వేరే సమయాల్లో, ఎందుకంటే ఇవి సూర్యుడి చుట్టూ తిరుగుతాయి కాబట్టి వాటికి మనం ఒకవేళ అండ్ వాటి యొక్క టైం అవి తీసుకుంటాయి కాబట్టి వారి కక్షలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే శుక్రగ్రహాన్ని మనము మార్చ్ మూడో వారికి మూడో వారం, శనిగ్రహాన్ని ఫిబ్రవరి మీకు అంతం వరకు కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా గురుగ్రహం మనం తీసుకున్నట్లయితే అది రెండో వారం వరకు మీకు కనిపిస్తుంది, రెండో వారం ఆఫ్ జూన్ వరకు మీరు చూడొచ్చు. అదేవిధంగా మార్స్ కుజగ్రహాన్ని మనం తీసుకున్నట్లయితే అది మీకు అక్టోబర్ మూడో వారం వరకు చూడొచ్చు. కాబట్టి గ్రహాలన్నీ కూడా ఎక్కడో ఏమో అయిపోతున్నాయని అనుకునే పరిస్థితి లేదు. కాకపోతే ఒక కొన్ని నిమిషాల కాల వ్యవధిలో చూడాలంటే ఇప్పుడు అనువైన సమయం. సో ఇలా స్వాభావికంగా ఈ యొక్క గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతున్న క్రమంలో మనకి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే కొన్ని నిమిషాల కాల వ్యవధిలో ఒక నాలుగు గ్రహాలని చూసే అవకాశం ఉంది. సాధారణంగా ఏమవుతుందంటే ఇవి వివిధ సమయాల్లో వివిధ సమయాల్లో ఉదయించడము అస్తమించడం జరగడం వల్ల నాలుగు గ్రహాలను ఒకేసారి మనం చూడలేము. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏమిటి అంటే ఇలా కొన్ని కాల నిమిష కొన్ని నిమిషాల్లో మనం చూడవచ్చు. అయితే దీనికి విపరీతంగా చాలా అద్భుతమైన కల్పనలు వారు దాంట్లో పొందుపరుస్తూ కొంతమంది కొన్ని వైరల్ వీడియోస్ని చేస్తూ ఉన్నారు. అందులో అదే కాకుండా కొంతమంది కొన్ని ఈవెంట్స్ని కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. సో ఇవంతా కూడా మనం చూసినట్లయితే అవి మనం ఒకవేళ క్లోజ్గా మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రచారాలలో ఎక్కడ కూడా ఒక ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్ అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ కానీ ఐయుకా లాంటి సంస్థలు ఉన్న అక్కడ ఉన్న డైరెక్టర్స్ కానివ్వండి, వివిధ శాస్త్రవేత్తల పేరు లేకుండానే కొంతమంది రాస్తున్న ఆర్టికల్స్గా ఆరు వీడియోస్గా మనం చూడాలి. అదేవిధంగా ఇప్పుడు ప్లానెటరీ సొసైటీ ఇండియా మేము కూడా దీని మీద మేము ఎంతో ప్రచారం చేసినప్పటికీ దీని గురించి వివరాలు ఇస్తున్నప్పటికీ ఇది ఏదైతే అన్వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ ఉందో అదే చాలా ఎక్కువ వ్యాప్తం అవుతూ ఉంది. సో మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రచారం జరుగుతున్న దానిలో ముఖ్యంగా చూసినట్లయితే ఈ టెలిస్కోప్స్ను అమ్ముకునేవారు, టెలిస్కోప్ సెల్లర్స్ వారు కొంతమంది మీకు నార్త్ ఇండియాలో నుంచి వారు ఈ వీడియోస్ తయారు చేస్తున్నారు. కొంతమంది మన రాష్ట్రంలోనే నగర శివార్లలో ఈ ఈవెంట్స్ని అంటే గ్రహాలను చూడడానికి ఏర్పాటు చేస్తున్నామని చెప్పుకొని చేస్తున్న వారి ప్రచారంగా దీన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. సో మొట్టమొదటిగా వారి ప్రచారం వరకు మన తర్వాత వచ్చినట్లయితే మొట్టమొదటిగా వారు ఏం చెప్తున్నారు మొట్టమొదటిగా వారు ఏం చెప్తున్నారు అంటే ఇవన్నీ కూడా ఒక ప్లానెటరీ పరేడ్లో వెళ్తున్నాయి, ఆరు గ్రహాలు ఏడు గ్రహాలు కనిపిస్తున్నాయని వారు చెప్తా ఉన్నారు. సో అసలు నిజం చెప్పాలంటే ప్లానెటరీ పరేడ్ అనేది ఒక అన్సైంటిఫిక్ టర్మినాలజీ అండి. అది ఎక్కడ కూడా మీకు ఆస్ట్రానమికల్గా మీరు చూసినట్లయితే సైంటిఫిక్గా అది ఆ ఒక పదమే మీకు లేదు. ఎందుకంటే ఇది మీరు చూస్తే ఇది చాలా స్వాభావికంగా అంటే మన చాలా వరకు ప్రజానీకానికి అసలు ఎక్లిప్టిక్ అంటే ఏమి అనేది తెలియకపోవడం వల్ల దాన్ని ఒక పరేడ్ అనే పదానికి దాన్ని దాన్ని మార్చుకొని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో మనం ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈ గ్రహాలది పరిస్థితి ఏంటంటేనండి అవి మన సూర్యుడిలాగానే, అంటే మీరు ఎప్పుడైనా సరే సూర్యుడిని చూస్తే అది మీకు ఈస్ట్లో ఉదయం చేసేసి తలపైకి వెళ్ళి మళ్ళీ మీకు వెస్ట్లో అస్తమిస్తుంది. సో అలా ప్రయాణం చేసినప్పుడు ఒక మార్గం ఉంటుంది. ఓకే, అంటే ఇలా జిగ్జాగ్గా మన సూర్యుడు ఉదయించడం అస్తమించడం అనేది జరగదు, అది ఒక ఒక మార్గంలోనే అది వెళ్తుందన్నమాట మన ఆకాశంలో ఒక ఎర్త్ నుంచి ఒక అబ్జర్వర్ చూస్తే. అదేవిధంగా చంద్రుడు కూడా మనం చూసినట్లయితే అది ఉదయించడం అస్తమించడం జరుగుతుంది, అదేమి ఇలా అలా ఉండదు. సో ఈ ఎక్లిప్ట్ అనే ఎక్లిప్టిక్ అనేది ఏమిటి అంటే ఇది సూ ఇది ఒక సూర్య సూర్య మార్గం కానీ చంద్ర మార్గం కానీ లేదా గ్రహాలు మీకు మన ఆకాశంలో ప్రయాణించే మార్గంగా దీన్ని చూడవచ్చు. ఇది స్వాభావికంగా ఎప్పుడూ జరుగుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రచారాలు ఏంటంటే ఇవి ఒక పరేడ్లో వెళ్తున్నాయి, రిపబ్లిక్ డేలో ఉన్న సోల్జర్స్ చేస్తున్నట్టుగా ఒక పరేడ్లో వెళ్తుందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అది అవాస్తవమే. అది చెప్పాలంటే ఒక రకమైన ఇల్యూజన్ కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఇది ఒక ఆస్పెక్ట్. అదే కాకుండా మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే ఏడు గ్రహాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అది కూడా చాలా పెద్దగా అద్భుతంగా కనిపిస్తుంది అంటున్నారు. అందులో కొన్ని టెలిస్కోప్స్ మనం చూస్తున్నారు. టెలిస్కోప్స్ గురించి వారి ప్రచారం మనకు వినిపిస్తూ ఉంది. యాక్చువల్గా మీరు గ్రహం ఎలా కనిపిస్తుంది అని ఒకవేళ టెలిస్కోప్స్ కూడా చూస్తే మీరు ఎంత ఖర్చు పెట్టి ఆ టెలిస్కోప్ని కొన్నారు, దాంట్లో ఎట్లాంటి లెన్స్ మీరు వాడారు అనేది మనకు చాలా ముఖ్యంగా ఉంటుంది. అంటే అందులో ఆ టెలిస్కోప్కి సంబంధించిన డయామీటర్ కానివ్వండి, దానికి అడిషనల్గా మీరు ఎట్లాంటి లెన్సెస్ని మీరు దాంట్లో మీరు యూజ్ చేస్తున్నారనేది చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది అనమాట. అదే కాకుండా ఆకాశంలో ఉన్న ఆ ఒక గ్రహం కూడా అది భూమి నుంచి దూరంగా ఉందా, దగ్గరగా ఉందా, దాని మ్యాగ్నిట్యూడ్ ఏంది, దాని బ్రైట్నెస్ ఏంది, ఇట్లాంటి ఎన్నో విషయాల్ని మనం మనకు చూస్తే అప్పుడు మీకు అద్భుతంగానే చెప్పొచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తే యురేనస్, నెప్ట్యూన్ అయితే మీకు ఏదో మీరు ఎంత ప్రయత్నం చేసినా పెద్ద టెలిస్కోప్ పెట్టుకొని చూసినా ఒక డాట్స్ లాగానే మీకు మీకు టెలిస్కోప్స్ నుంచి మీకు కనిపించే పరిస్థితి ఉంది. అదేవిధంగా శనిగ్రహాన్ని మీరు చూసే ప్రయత్నం చేసినట్లయితే శనిగ్రహానికి ప్రస్తుతం అది ఇప్పుడు కరెక్ట్ అయిన సమయం కాదు. ఎందుకంటే మనం శనిగ్రహం అంటే దానికి వలయాలు ఉంటాయండి. సో ప్రస్తుతం మనకి ఈ యొక్క మీకు ఈ మనకి రానున్న కొన్ని రోజుల్లో మీకు ఈ యొక్క సాటర్న్ ఒక క్రాసింగ్ అనేది, ప్లేన్ క్రాసింగ్ అనే ఒక సంఘటన జరగబోతుంది. దానివల్ల మీకు ఈ రింగ్స్ అనేది కూడా ఒక లైన్లో ఉన్నట్టుగా ఉంటుంది, ఆర్ రింగ్సే లేనట్టుగా మీకు కనిపిస్తుంది శనిగ్రహానికి. అదేవిధంగా శుక్రగ్రహం మీరు చూస్తే అదొక అర్ధచంద్రుడిలాగా మీకు కనిపిస్తుంది టెలిస్కోప్ నుంచి. అదేవిధంగా మీరు ఒకవేళ కుజగ్రహాన్ని మనం చూసినట్లయితే మీకు కేవలం ఒక చుక్కలాగా కనిపిస్తుంది. అంటే మీరు తర్వాత గురుగ్రహం కనుక మీరు చూస్తే గురుగ్రహం గురుగ్రహము దాని చుట్టూ ఉన్న నాలుగు నాలుగు లేదా ఐదు మీకు ఉపగ్రహాలు, అంటే చాలా ఉంటాయి, దానికి ఒక నాలుగు ఐదు కనిపిస్తాయి. సో టెలిస్కోప్ నుంచి కూడా చూస్తే ప్రస్తుతం మనం ఒక మాట చెప్పొచ్చు అంటే గురుగ్రహం తప్ప మిగతా మిగతా ఏవిటిని వేటిని కూడా మనం ఆస్వాదించలేము. కాబట్టి ఈ ఎవరైతే ఈ టెలిస్కోప్ చూడమంటున్నారో వారు చాలా పెద్ద మొత్తంలో మీరు డబ్బు మీరు వెచ్చించి దానికి అనుగుణ లెన్స్ మీరు పెట్టుకొని చూస్తే వచ్చే విషయాన్ని వారు చెప్తున్నారు కానీ చెప్తున్నారు కానీ వారు మీరు కేవలం మీకు పదిహేను ఇరవై వేలలో వచ్చే టెలిస్కోప్ గురించి వారు ఏం మాట్లాడట్లేదండి. కాబట్టి మీరు ఈ గ్రహ పరిస్థితి ఒక అంటే మీకు స్కై కండిషన్స్, డిస్టెన్సెస్ ఇవన్నీ దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఒక గురుగ్రహం తప్ప మిగతా ఏ దాన్ని కూడా మీరు అప్రిషియేట్ చేయలేరు. అయితే ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు. తెలిసినా కూడా వారు ఏం చేస్తున్నారంటే కప్పు ఆ విషయాన్ని కప్పుపుచ్చేసేసి అన్ని గ్రహాలు చాలా పెద్ద పెద్దగా మీకు కనిపిస్తాయని ప్రచారం చేస్తున్నారు. అది ప్యూర్లీ వారి యొక్క టెలిస్కోప్స్ని వారు అమ్ముకునేదానికి చేస్తున్న వీడియోలుగా మీరు పరిగణలో తీసుకోండి. అదే కాకుండా ఇది కేవలం ఇరవై ఐదో తారీఖు నాడు కనిపిస్తుందని చెప్తా ఉన్నారు. అది పెద్ద అవాస్తవం అండి. యాక్చువల్గా ఈ మనం గ్రహాలు మనం చూసుకున్నట్లయితే మీరు వీనస్ని మార్చ్ వరకు, మార్చ్ సిక్స్టీన్త్ వరకు, అదేవిధంగా మార్చ్ మూడో వారం వరకు, సాటర్న్ ఏమో మీరు ఫిబ్రవరి ఎండ్ వరకు, జూపిటర్ని అయితే మీరు జూన్ వరకును, అండ్ మార్చ్ని అయితే మీరు అక్టోబర్ వరకు మీరు చూడొచ్చు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వీరేం చేస్తున్నారంటే ఇది కేవలం ఒక వా ఈ ట్వంటీ ఫిఫ్త్ నాడే లేదంటే కొన్ని వారాలే అని వారు చెప్తా ఉన్నారు. అయితే అది కంప్లీట్గా అవాస్తవం. ఎందుకంటే అన్ని గ్రహాలని మనం చూడడానికి అయితే కొన్ని వారాలు, కానీ ఇవన్నీ గ్రహాలని మనం విడివిడిగా మనం చూడాలంటే మనకు చాలా సమయం మనం చెప్పుకోవచ్చు. ఆర్ ఇప్పుడు ఏదైతే ఇలా కొన్ని నిమిషాల కాల వ్యవధిలో మీరు చూసే గ్రహాలు ఉన్నాయో ఇది కేవలం ఇరవై ఐదో తారీఖు కాదండి, రానున్న రెండు మూడు వారాల వరకు కూడా ఈజీగా మీరు చూసే అవకాశం ఉంది. కానీ దాన్ని విభిన్నంగా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు ఏం జరుగుతుంది అంటే కొంతమంది నగర శివారాల్లో శివారుల్లో వారు ఈ టెలిస్కోప్స్ అమరుస్తున్నాం, మేము దీంతో మీరు చూడొచ్చు, చాలా పెద్దగా చూడొచ్చు. అండ్ ఒక అడుగు ముందేసి ఏమంటున్నారంటే గత ఆరు వందల బిలియన్ ఇయర్స్, ఎన్నో బిలియన్ ఇయర్స్ అంటేనే ఎంత అనేది అర్థం కాని పరిస్థితుల్లో వారు ఏమంటున్నారు, ఎన్నో బిలియన్స్ ఇయర్స్లో ఇది మొదటిసారి జరుగుతుందట. సో ఇది ఎంత అవాస్తవం అనేది చూస్తున్నారు. ఎంత అంటే వారు చేసే ఈవెంట్స్కి డబ్బుల్ని సేకరించుకోవడానికి చేస్తున్న కార్యక్రమం చూడొచ్చు. ఆ ప్రజలకి ఉత్సుకత చాలా ఉన్నదండి. అంటే ఒకప్పుడు గ్రహాలంటే భయపడే పరిస్థితుల్లో ఇది మొదటిసారి జరుగుతుందట. సో ఇది ఎంత అవాస్తవం అనేది చూస్తున్నారు. ఎంత అంటే వారు చేసే ఈవెంట్స్కి డబ్బుల్ని సేకరించుకోవడానికి చేస్తున్న కార్యక్రమం చూడొచ్చు. ఆ ప్రజలకి ఉత్సుకత చాలా ఉన్నదండి. అంటే ఒకప్పుడు గ్రహాలంటే భయపడే పరిస్థితుల నుంచి ఇప్పుడు గ్రహాలని వేటాడి దాన్ని చూద్దాం అనుకునే ప్రయత్నంలో ప్రజల్లో ఈ అండర్స్టాండింగ్ పెరిగింది. ప్లానెటరీ సొసైటీ ఇండియా లేదా ప్లానెటేరియంస్ లాంటి సంస్థలు ఇట్లాంటి ఇట్లాంటి ప్రయత్నం గత ఎన్నో సంవత్సరాలుగా రెండు దశాబ్దాలు చేయడం వల్ల ఇది ఇలా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే దీన్ని క్యాచ్ చేసుకోవడానికి, అంటే ప్రజల్లో ఉన్న ఉత్సుకతని క్యాచ్ చేసుకోవడానికి కొంతమంది ఈవెంట్ ఆర్గనైజర్స్ ఆర్గనైజర్స్ కొన్ని పోస్టర్స్ తయారు చేసి వారు వారు జనాల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తద్వారా డబ్బుల్ని సంపాదించుకుందామనే ఒక ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. సో దయచేసి అట్లా జరుగుతున్న వీడియోస్నేమో మీకు చూస్తున్న వీడియోస్ కొన్ని టెలిస్కోప్ సెల్లర్స్ వారు చేస్తున్నారుగా మరి చూడాలి. అదేవిధంగా ఈ ఈవెంట్స్ ఆర్గనైజర్స్ వారి ఈవెంట్స్కి వారు డబ్బులు పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగా మనం చూడవచ్చు. అండ్ ఇంకో ప్రధాన ప్రమాదకరమైన విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఆరు గ్రహాలు కాదు ఏడు గ్రహాలు కూడా ఉందని చెప్తున్నారు. సో వాస్తవానికి ఏడు ఇది ఏడో గ్రహం ఏమిటి అంటే ఈ మెర్క్యూరీ అండి. సో ఈ మెర్క్యూరీ అనేది బుధగ్రహం. సాధారణంగా ఈ బుధగ్రహం ఇప్పుడు కూడా సూర్యుడి వెలుగులో మునిగి ఉంటుంది. అది కొన్ని కొన్ని వేళల్లో అంటే ఎలాంగేషన్ అనే ఖగోళ సంఘటన జరిగినప్పుడు మాత్రమే మనము ఆ ఒక కుజగ్రహాన్ని చూడాలి. ఎందుకంటే సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా కుజగ్రహం ఉంటుంది, మీకు ఆకాశంలో కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే కుజగ్రహం సూర్యుడు చాలా దగ్గరగా ఉంది. అయితే ఈ టెలిస్కోప్స్ అమ్ముకుని ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు ఈ మెర్క్యూరీని కూడా మీరు చూడొచ్చు అని చెప్తా ఉన్నారు. అది చాలా ప్రమాదకరం అండి. ఎందుకు ప్రమాదకరం అంటే ఇప్పుడు ఈ దానికి ఇంత ప్రచారం జరగడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది బైనాకులర్స్ కానీ టెలిస్కోప్స్ కానీ కొనుక్కొని మెర్క్యూరీని చూడడానికి ప్రయత్నం చేస్తారు. అదేమో సూర్యుడి దగ్గరగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. సో సూర్యుడు చూ చూద్దాం అనుకునే సూర్యుడు ఉన్న సమయంలో కనుక మీరు మెర్క్యూరీని చూడడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ ఐసైట్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే మెర్క్యూరీ ఎలాంగేషన్ అనే ఖగోళ సంఘటన జరిగినప్పుడు కనుక వస్తే అప్పుడు ఏమవుతుంది, సూర్యుడు అస్తమించిన తర్వాత కొన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి గంట సేపు వరకు కూడా ఆకాశంలో చూసే పరిస్థితి ఉంటుంది. అప్పుడు మాత్రమే చూడాలి. సో మేము ప్లానెటరీ మేము ప్లానెటరీ సొసైటీ ఇండియా తరఫు నుంచి కోరుతుంది ఒకటి ఏంటంటే, ఇది చాలా స్వాభావికంగా జరుగుతున్న ఖగోళ సంఘటన. ఎన్నో వారాల రోజు పాటు వారం వరకు ఎన్నో వారాల వరకు మనం చూడొచ్చు. కంటితోనే మీరు ఎక్కువగా చూసి ఆస్వాదించే అవకాశం ఉంది. సో దయచేసి ఈ టెలిస్కోప్ సెల్లర్స్, ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రచారాలకి మీరు లోను కాకుండా మీరు ఉండాలి. అండ్ మీరు పెద్దగా డబ్బులు పెట్టేసేసేసి ఏదో ఏదో అద్భుతం చూస్తారని వారైతే చెప్తున్నారు, అదైతే మీరు తీసిపారేయచ్చు అని చెప్పొచ్చు. సో మీరు కంటితో మీ డైరెక్ట్గా మీ ఐస్తోనే ఈ యొక్క గ్రహాలని ఎన్నో వారాల పాటు మీరు చూడండి. మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత మీరు ఈస్ట్ డైరెక్షన్లో చూసినట్లయితే ఈ కుజగ్రహము, తలపైన మీకు గురుగ్రహము, తర్వాత ఇటు వెస్ట్ డైరెక్షన్లో సూర్యుడు అస్తమించిన అస్తమించిన కొన్ని గంటల వరకు అంటే ఎనిమిదిన్నర వరకు కనుక మీరు చూసినట్లయితే అక్కడ శుక్రగ్రహం ఇంకా శనిగ్రహం కనిపిస్తుంది.